హాయ్ అండి. హాయ్, అందరు బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. చూడండి, ఈరోజు స్పెషల్ అండి. ఈరోజు అయితే ఈ వంట అయితే చాలా స్పెషల్. ఫస్ట్ టైం మన ఛానల్లో ఈ వీడియో అనేది, ఈ పన్నీర్ కర్రీ అయితే ఫస్ట్ టైం అయితే నేను నా ఛానల్లో పెడుతున్నాను. అసలు నాకైతే ఈ కర్రీ చేయరాదు, అసలు తినడం కూడా ఎప్పుడు తినలేను. కానీ మా మరదలు చేస్తుంది ఈరోజు. ఇది అయితే వంట అయితే అమ్మ వాళ్ళ ఇంట్లోనే. ఈ వీడియోనైతే ఇంకా ఆమె అయితే అక్క నేను మాట్లాడే ఇంకా నువ్వే మాట్లాడు అని అన్నది కాబట్టి ఇంకా నేను మళ్ళీ తర్వాత వీడియోకి అయితే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ముందుగా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకా దీంట్లో ఒక కాంబినేషన్కి అయితే ఇది ఇక్కడ చపాతీ పిండి ఉంది కదా, మేమైతే చపాతీస్ చేసుకుంటున్నాము. దీంట్లోకి అయితే కాంబినేషన్గా చాలా అంటే చాలా మేము తిన్న తర్వాతనే అయితే ఈ వీడియో చేస్తున్నా కాబట్టి చాలా నాకైతే ఈ టేస్ట్ చాలా నచ్చింది, చాలా బాగుంది. అన్ని కర్రీస్ లాగానే కానీ కొంచెం స్పెషల్గా కొంచెం డిఫరెంట్గా చేసింది మా మరదలు అయితే. కానీ మాట్లాడరా మాట్లాడరా అంటే అసలే మాట్లాడను అన్నది. ఇంకా కొంచెం లే పర్లేదులే ఉంచుదాం వాయిస్ అని అనుకుంటే ఇంక ఇంట్లో పిల్లలు అల్లరి హడావిడి, కూలర్ సౌండు, ఇంకా చాలా చాలా డిస్టర్బెన్సెస్ అన్నీ ఉండే కాబట్టి ఇంకా ఖచ్చితంగా మనకు వీడియోకి ఏంటి డిస్టర్బెన్స్ రాకుండా ఉండాలి కదా అని అంటే ఖచ్చితంగా మనమైతే వాయిస్ ఇవ్వాల్సిందే అని ఇంకా మొత్తం లాస్ట్లోనైతే ఇంకా వీడియో అంతా కంప్లీట్ అయిన తర్వాత ఎడిటింగ్ చేసేసి ఇంకా వీడియోకి అయితే వాయిస్ ఇస్తున్నాను. చూడండి, ఇక్కడ చపాతి పిండి అయితే అమ్మ కలుపుతుంది, ఇంకా అక్కడ కర్రీ ప్రాసెస్ అంతా మా మమత చేస్తుంది. కెమెరా మ్యాన్ మాత్రం నేను అయిపోయినా అట్లా. అందుకోసమనే ఇంకా నేనైతే ఈ వీడియోలో అసలు ఎక్కడ కనిపించను, కానీ కథ కాకపోతే మొత్తం వీడియో అంతా తీయాల్సింది నేనే కాబట్టి ఇంకా వీడియో తీసే పనిలో నేను ఉన్నాను అన్నట్టుగా. ఓకేనా? ఇట్లా మనకైతే ఇంకా మేము మంది ఎక్కువ కాబట్టి కొంచెం ఏదైనా కొంచెం వంట పెద్ద పెద్దగానే ఉంటుంది అనుకో అమ్మ వాళ్ళ ఇంట్లోకి వచ్చేసరికి. ఇంకా అమ్మ అయితే అక్కడ పిండి విసకడం కంప్లీట్ చేస్తుంది. మీకు అక్కడ చిన్న క్లిప్ లాగా అట్లా చూపించేసి ఇంక ఇక్కడ మా మరదల దగ్గరికి వచ్చేసినాం. చూడండి, ఇక్కడ ఏమో మాట్లాడుతుంది కానీ ఇంకా తర్వాత నువ్వు వాయిస్ ఓవర్ ఇచ్చుకో అక్క అని అన్నది. ఇక అందుకే సర్లే ఇంకా చేయడమే ఇంకా చేస్తా అన్నది కదా, ఇంకా మళ్ళీ పాపం ఎందుకు ఇబ్బంది పెట్టడం అని ఇంకా నేనే వాయిస్ ఇస్తున్నాను. కానీ కర్రీ అయితే చాలా బాగా చేసింది, నాకైతే చాలా నచ్చింది. అందరం కూడా మంచిగా తిన్నాం, అంటే కడుపు నిండా తిన్నాం. ఎందుకంటే చపాతీలోకి ఆ కాంబినేషన్ బాగుంది, పన్నీర్ కర్రీ అండ్ ఇది చపాతీ రెండింటి కాంబినేషన్ నాకు చాలా బాగా నచ్చింది. చూస్తున్నారు కదా, ఇంకా టమాటాలు అవన్నీ కట్ చేసి పెట్టుకున్నది అక్కడ. ఇదిగోండి, దీంట్లోకి అయితే అన్నీ ఇంకా డ్రై ఫ్రూట్స్ అంటే ఏంటిది అది బాదం, కాజు బాదం అట్లా వేసేసింది. మసాలాలు కొంచెం బగారులో ఉంటాయి కదా, అనాస పువ్వు, ఇలాచి, యాలకులు, లవంగాలు అట్లా ఉంటాయి కదా మసాలాలు, అవన్నీ ఫస్ట్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇదిగోండి వేసుకుంది. ఏంటి కాజునా బాదమా ఏమో దీని పేరు నాకు సరిగా గుర్తు రావట్లేదు వాయిస్ ఇస్తున్నప్పుడైతే. ఇంక వేసుకుంది కొంచెం ఆయిల్లో.
మనకి ఇట్లయితే ఎర్రగా వేగిన తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి ఇక్కడ ఆనియన్స్ కూడా వేస్తుంది. ఇంక ఇవన్నీ కొంచెం మనకు పచ్చివాసన పోయేంతసేపు అయితే ఫ్రై చేసుకోవడం అంట అని ఇంకా చేస్తుంది. ఇంకా ఈమె ఫ్రై చేస్తుంది చూడండి. కొంచెం గ్యాస్ అయితే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేగిస్తుంది. ఒకసారి అంటే మీకు వండొచ్చు కావచ్చు పన్నీర్ కర్రీ, కానీ ఒకసారి ఇట్లా కూడా ఒకసారి మీరు చేయండి. అంటే మీరు ఈ పద్ధతిలో చేసుకుంటారా ఇంకా వేరేలా చేసుకుంటారు, ఒక్కొక్కరము ఒక్కొక్కలా చేస్తాం కదా, అట్లా అందుకోసమని కర్రీ బాగుందండి. నేను అందుకోసమే చెప్తున్నా, మీకు వీలైతే ఒకసారి ట్రై చేసుకోండి పన్నీర్ కర్రీ ఇష్టపడే వాళ్ళు, అట్లా అందుకోసమని చెప్తున్నాను. మంచిగా మనకది కొంచెం అయితే గ్యాస్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని మేము ఉడికిస్తుంది. చూడండి మనకు అక్కడ టమాటా ఇంకా అవన్నీ ఉడికే అంతలోపు ఇక్కడ మనం పన్నీర్ కూడా కట్ చేసుకుందాం అక్క అనేసి. ఇంకా ఇదిగోండి మేమైతే ఒక్క పీస్ తీసుకున్నాము. అంటే ఇట్లా మనకు ఉంటాయి కదా ప్యాకెట్లలో, అట్లా ఒకటి తీసుకున్నాం. మంచిగా నీట్గా కడిగేసింది. కడిగేసి ఇంకా దీనికైతే ఇదైతే ఇంకా మన ఇష్టం అండి, ఇంకా మనం ఏ సైజు కావాలంటే ఇంకా ఆ సైజు ఇది కట్ చేసుకోవడం అయితే ఈ ముక్కలను అనేటిది కట్ చేసుకోవడానికి అయితే ఇంకా మనకు కావాల్సిన సైజుని బట్టి చిన్న కట్ చేసుకోవచ్చు, పెద్దగా కట్ చేసుకోవచ్చు. అది ఇంకా ఆప్షనల్, ఎవరిష్టం వాళ్ళది కాబట్టి ఇంకా అట్లా చేస్తుంది చూడండి. కానీ కడుక్కోవడం అయితే మంచిగా నీట్గా కడుక్కోవాలి, ఎందుకంటే అది ప్యాకింగ్ అయి ఉంటుంది కదా, అంటే ఎన్ని రోజుల నుంచి ఉంటుంది అనేది మనకు తెలియదు. ముఖ్యంగా తీసుకొచ్చుకునేటప్పుడు డేట్స్ చూసి తీసుకొచ్చుకోండి. డేట్స్ అయితే ఎక్స్పైర్ అయిన డేట్స్ అట్లా ఉంటాయి కదా, అసలు అట్లా లేకుండా మనం ఏదైనా కూడా మనం ప్యాకింగ్ ఐటెం తీసుకొచ్చుకున్నాము ఇంటికి అని అంటే ఖచ్చితంగా దానికైతే డేట్ చూడాల్సిందే. ఎందుకంటే ఇంటికి తీసుకొచ్చుకున్న తర్వాత కూడా మనం వెంటనే చేసుకోం కదా, అందుకోసం మనకు ఒక వారం 10 రోజులు టైం ఉండేలాగా మనం చూసుకొని మనమైతే చేసుకోవాలి. ఇది ఒక్కటి మనమైతే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి. చూడండి అక్కడ అవన్నీ కట్ చేసేసరికి మనకి ఇక్కడ ఇవి మంచిగా కొంచెం ఉడికినాయి చూసారు కదా, పచ్చి వాసన పోవాలి, మనకు కొంచెం ఫ్రై అవ్వాలి, కొంచెం ఫ్రై అవ్వాలి అట్లా. ఇదిగో చూడండి ఇంకా మా మరదలు అయితే కలుపుతుంది మా మమత. వాసన అయితే హైలైట్ అంటే హైలైట్ వచ్చు, అదంతా మసాలాలతో అదంతా ఫ్రై అవుతుంటే. ఇదిగో చూసారు కదా ఇక్కడ పన్నీర్ ముక్కలు కట్ చేసి పెట్టింది కదా. ఇంకా వీటి మీద కొద్దిగా మసాలా, కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం, ఇంకా అవి మూడు వేసేస్తుంది. ఎందుకంటే ఇవి కొంచెం పాలతో చేసింది కాబట్టి కొంచెం అంటే మనకు పాల పాల వాసన రాకుండా ఉండడం కోసము ఇవి ఖచ్చితంగా మనము వేసి కలుపుకోవాలి. వేసి కలుపుకుంటేనే మనం ఫ్రై చేసుకుంటాం కదా, వీటిని కొంచెం డీప్ ఫ్రై చేసుకుంటాం కాబట్టి అది పగిలిపోకుండా ఉంటుందట ఇవి కలిపితే. అందుకోసమనే ఇవైతే ఖచ్చితంగా కలుపుకోవాలని చెప్పక్క అని అన్నది, అందుకోసమనే నేను చెప్తున్నాను ప్రత్యేకించి. ఇట్లా మనకు కొంచెం మనము అక్కడ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇవి మనకు కొంచెం ఇట్లా ఇదిగోండి ఇట్లా కొంచెం మనకు కలిసితట్టు వేసుకున్న తర్వాత ఇంకా ఆయిల్ వేసుకోవాలి. ఇదైతే మనం డీప్ ఫ్రై చేసుకోవాల్సి ఉంటుందండి. డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా మనకు కర్రీ ప్రాసెస్ అనేది ఉంటుంది అట్లా. ఇదిగో చూసారా మనకు కొద్ది కొద్దిగా మనకు ఆయిల్లో మనకి ఎన్ని అయితే క్వాంటిటీ పడుతుందో అంత మనం వేసుకోవాలి.
ఇట్లా మనకి ఇదైతే కొంచెం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా కొంచెం లో ఫ్లేమ్లో, అన్నీ లో ఫ్లేమ్లోనేనండి. ఈ కర్రీ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే ఉన్నది, హై ఫ్లేమ్లోనైతే ఎక్కడ లేదండి. అందుకనే కొంచెం లో ఫ్లేమ్ లో ఫ్లేమ్ అని చెప్తున్నాను. ఇది ఒకటైతే గుర్తుంచుకోండి. మీ ఇష్టం, మీరు చేసుకుంటే గినా, లేదు అని అంటే ఇంకా అది ఏం లేదు. కానీ అంటే చెప్పడం నా బాధ్యత కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే అన్నీ మాడిపోకుండా ఉండాలి, మంచిగా మనకు ఉడకాలి కాబట్టి. ఇగో చూసారు కదా, కొంచెం మనకి ఇట్లా ఈ కలర్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసరికి ఇంకా తీసేసుకోవాలి. చూసారు కదా, ఇట్లనే ఇంకా మిగతా అన్నీ కూడా వేంపుకోవాలి మనకి ఇదే ప్రాసెస్లో. ఇవి వేంపుతా అంటే కూడా నిజంగా మంచిగా అనిపించింది, ఉట్టిగా తినాలనిపించింది. చూసారు కదా, మనం ఇంతవరకు దాకా అది ఉడికించుకున్నాం కదా ఆయిల్లో. దీన్ని కొంచెం చల్లారిన తర్వాత దీని అయితే మనం మొత్తం మిక్సీ చేసుకోవాలి. ఇదిగోండి మిక్సీ చేసుకున్న పేస్ట్ మొత్తం ఫైనల్గానైతే ఈ విధంగా వచ్చేస్తుంది. నిజంగా నేను చెప్పడం గొప్పలు చెప్తున్నాను అనుకుంటున్నారో ఏమో తెలియదు కానీ కర్రీ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. నిజంగా ఫస్ట్ టైం నేను తిన్నా, కానీ చాలా ఇష్టంగా తిన్నా. చికెన్ మటన్ అసలు ఏది అవసరమే లేదు, అంత బాగుంది కర్రీ అయితే. నిజంగా అంటే నిజంగా బాగుంది. ఇంతదాకా మనమైతే డీప్ ఫ్రై చేసుకున్నాం కదా అది పన్నీర్ని, దాంట్లోనే మళ్ళీ కొంచెం అదే ఆయిల్ మనం యూజ్ చేసుకోవచ్చు కర్రీకి కూడా. చూడండి మనకైతే ఆయిల్ మళ్ళీ కొంచెం వేడెక్కిన తర్వాత ఇంకా మళ్ళీ పచ్చిమిర్చి, బగారాకు, ఇంకా వేరే ఏంటిది కాజున బాదాము, మరి నాకైతే పేరు గుర్తు రావడం లేదు కానీ ఇంకెవైతే వేసింది కొంచెం మళ్ళీ వేంపుకోవాలి. వీటిని కొంచెం వేంపుకొని ఇదిగోండి ఇప్పుడు మనకు మిక్స్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఈ మసాలాలు టమాటా ఆనియన్స్ అన్నీ ఉన్నది కదా, దాన్ని తీసేసుకొని మళ్ళీ మనం దీంట్లో వేసుకోవడమే. కర్రీ వేయడం చాలా సింపుల్గా ఉందండి. మీకు ఇట్లా నేను చెప్తుంటే బాగా పెద్దగా ఉందేమో అనుకుంటున్నారు కావచ్చు, కానీ చేస్తుంటేనైతే నిజంగా అంటే సింపుల్గా ఉంది. మంచి గ్రేవీ మనకు థిక్గా వస్తుంది, బాగుంది నిజంగా. స్మెల్ అయితే అదిరిపోయింది. నేను ఈ స్మెల్ కోసం ఎన్నిసార్లు చెప్తున్నానంటే నిజంగా, ఎందుకంటే నాకు చాలా నచ్చింది, తింటే కూడా బాగుంది కాబట్టి చెప్తున్నాను. చూడండి మనకైతే ఇంకా గ్రేవీ అంతా ఇట్లా కలుపుకోవడమే. ఇంకా మనకి ఎంత ఫాస్ట్గా కలుపుకోగలిగితే మనం అంత ఫాస్ట్గా కలుపుకోవాలి. దీనైతే నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టిన, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని. కానీ కాకపోతే కలుపుకుంటూనే ఉండాలి. ఇంకా మనం ఇట్లా మనకు ఆయిల్ అయితే మొత్తం పైకి తేలేంత వరకు ఇట్లా కలుపుకుంటూనే ఉండాలి. మంచిగా కలుపుకొని మళ్ళీ దాంట్లో కొంచెం కారం, కొంచెం మసాలా, కొంచెం ఉప్పు, ఇంకా మిగతా మళ్ళీ మనకు కర్రీకి కావాల్సినంత చూసి వేసుకోవాలి, ఎందుకంటే ముందే వేసుకున్నాం కాబట్టి.
చూసి వేసుకోవాలి, ఎందుకంటే పచ్చిమిర్చి ఉంటున్నాయి అన్నీ కాబట్టి, మసాలాలు అన్నీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం కారం కూడా ఇవన్నీ చూసి వేసుకోవాలి. మరీ స్పైసీగా అయితే తినలేం కదా, అందుకోసమని ఇంకా చూసి వేసుకోవాలి. ఇట్లా మనకైతే ఇట్లా కలుపుకుంటూ ఉంటే అసలు అడుగు అంటుకోవద్దు, ఆయిల్ పైకి వచ్చుకుంటూనే ఉండాలి. అట్లా అందుకోసమనే మనకు కలుపుతూనే ఉండాలి. ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకోవడమే, ఇంకా కలుపుకుంటూ ఉండడమే, కర్రీ అయిపోయేదాకా కలుపుకుంటూ ఉండడమే. ఇదే కంటిన్యూషన్ ప్రాసెస్ లాగా అయిపోయింది అసలు. చూడండి ఎంత బాగుందో కదా, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా. కొంచెం మనం వాటర్ యాడ్ చేసుకోవాలి కొంచెం. ఇదిగోండి అదే గిన్నెలో నుంచే కొంచెం మనం, ఎందుకంటే అది కూడా వేస్ట్ కావద్దు కాబట్టి మనమైతే దీన్ని అయితే యాడ్ చేసుకున్నాం చూడండి. ఇంకా మనకు గ్రేవీ ఇంకా ఎంత కావాలంటే అంత అంటే చేసుకోవచ్చు కర్రీ. ఇంకా ఇది చూసుకోండి కొంచెం ఏమి సరిపోతుంది, ఎందుకంటే ఇది మసులుతా అంటే ఇంకా చిక్కగా అవుతుంది కాబట్టి. ఇంకా ఇట్లనైతే వేసుకున్నాం అన్నట్టు. వాటరు సరిపోతుంది, ఇది వాటరు మరీ చిక్కగా కాకుండా మరీ పలసగా కాకుండా చూసుకోవాలి వాటర్ వేసుకునేటప్పుడు అయితే. ఇదిగోండి ఇంకా మసులుతుంది చూస్తున్నారు కదా. కొంచెం లాస్ట్లో కొంచెం ఫైనల్గా సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాము. మళ్ళీ ఒకసారి మంచిగా మనమైతే నిజంగానండి, నేను ఎందుకు చెప్తున్నాను ఇన్నిసార్లు అంటే నిజంగా నాకు ఎందుకో నచ్చింది కర్రీ నచ్చింది అసలు. ఫస్ట్ టైం నేను తినడం అయినా కూడా నాకు నచ్చింది అంటే అందుకే నేను ఇన్నిసార్లు చెప్తున్నా. మీకు నచ్చుతుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పన్నీర్ కర్రీ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే నిజంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, బాగుంటుందా బాగుండదా అనేది మళ్ళీ ఇంకా మీరే కామెంట్ చేసి చెప్తారు. చూస్తున్నారు కదా, ఇంకా పన్నీర్ కూడా మొత్తం వేసేసింది. ఇదిగోండి మొత్తం ఫైనల్గానైతే కర్రీ కంప్లీట్ అయిపోయిందండి. ఇది మనకు కొంచెం మళ్ళీ ఉడకాలి అంతే, ఇంకా ఒక 2-3 మినిట్స్, అంతకంటే ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. లాస్ట్లో కొంచెం కరివేపాకు అది కొత్తిమీరకి వేసుకొని దించేసుకుంటే ఇంకా అయిపోతుందండి. కూర కంప్లీట్ అయిపోయిందండి. నిజంగా చాలా చాలా బాగుంది. చపాతీలు కూడా మేమైతే వీడియో చూపించలేదండి, ఎందుకంటే అప్పటికి నేను కొంచెం టైర్డ్ అయిపోయినా, నా కాళ్ళ నొప్పులు వచ్చినాయి. అందుకోసం చపాతీలు చేసే టైంకి అయితే ఇంకా నేను కాసేపు పడుకున్నా కాబట్టి ఆ వీడియో తీయలేదు. చపాతీలు ఏముంది రొటీన్గా చేసుకునేటే కాబట్టి. ఇదిగోండి ఇంకా మేము పడుకొని లేచిన తర్వాత తింటున్నాము, అందుకోసమని ఇంకా మళ్ళీ ఇదిగోండి చూసారు కదా కర్రీ మనకు చల్లారిన తర్వాత ఎంత చిక్క గ్రేవీ ఎంత బాగుందో. ఈ రెండింటి కాంబినేషన్ నిజంగా హైలైట్ అంటే హైలైట్ అండి, ఎక్సలెంట్గా ఉంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, ఓకేనా. ఈ వీడియో మీ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎవరైనా పన్నీర్ కర్రీ ఇష్టపడే వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ షేర్ చేయండి. ఓకే మరి thank you అండి, బాయ్.